అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము కీర్తనల గ్రంథము ఇరవయో అధ్యాయము నాలుగో వచనం. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. దేవుడి వాక్యం ద్వారా మాట్లాడుతున్నా ఏమంటే, నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. అంటే నీ కోరికను సిద్ధింపజేస్తాను, నీ ఆలోచనను నేను సఫలపరుస్తానని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు అన్నమాట. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఎలాంటి ఆశలు అయితే కలిగి ఉన్నావో, ఎలాంటి కోరికలు అయితే కలిగి ఉన్నావో, నువ్వు ఏమైతే చేయగోరుచున్నావో, ఎలాంటి ప్రయత్నాలు అయితే చేస్తున్నావో దేవుడు అన్నింటినీ కూడా చెప్తున్నాడు. నేను జరిగిస్తాను, ఖచ్చితంగా అవి నెరవేరుతాయని చెప్తున్నాడు. కాకపోతే అవి దేవునికి విరుద్ధంగా ఉన్నాయా, వ్యతిరేకంగా ఉన్నాయా నువ్వు పరీక్షించుకోవాలి, చెక్ చేసుకోవాలి ఒకటికి పదిసార్లు. ఎందుకంటే అవి దేవునికి వ్యతిరేకంగా ఉన్నాయంటే నీకు ప్రమాదం కలిగిస్తాయని అర్థం అన్నమాట. ప్రైజ్లా. దేవునికి వ్యతిరేకంగా కాకుండా దేవునికి అనుగుణంగా ఉంటే నీకు అవి ప్రమాదాన్ని కలిగించవు, నీకు ఇబ్బంది కలిగించవు, నీకు మేలే చేస్తాయి. Praise the lord. కాబట్టి నీ కోరికలు దేవునికి విరుద్ధంగా ఉన్నాయా లేకపోతే దేవునికి అనుకూలంగా ఉన్నాయా చెక్ చేసుకో. ఒకవేళ నీకు కావాల్సింది ఏదైనా ఉంది, అది దేవుని ముందర పెట్టు, దేవుడిని అడుగు, ప్రభా ఇదో పలాంది నాకు కావాలి, నేనేం చేయాలి, ఇది నాకు మంచిదే అంటారా కాదా అని అడగండి. అడిగిన తర్వాత దేవుడు చెప్తాడు అది నీకు మంచిదా కాదని. ఎందుకంటే మనము రేపటి దినము గురించి కూడా మనకి తెలియదు మన జీవితం, కానీ దేవుడు మన జీవితం చివరి శ్వాస కూడా తెలుసు దేవునికి. కాబట్టి రేపేం జరుగుతుందో అని మనకు తెలియదు, కానీ దేవునికి తెలుసు. కాబట్టి మనకి ఏది మంచిదో ఏది మంచిది కాదో దేవునికే స్పష్టంగా తెలుసు అన్నమాట. కాబట్టి నీ ఆలోచనలు ఏమున్నా, నీ కోరికలు ఏమున్నా కూడా దేవుని ముందే పెట్టాలి. Praise the lord. అవి దేవుని చిత్తమైతే ఖచ్చితంగా దేవుడే జరిగిస్తాడు. Praise the lord. కాబట్టి నువ్వు ఎలాంటి ఆలోచనలు కలిగి ఉన్నా, ఎలాంటి కోరికలు కలిగి ఉన్నా, నువ్వు నేను అలా చేయాలి, ఇలా చేయాలి, అది సాధించాలి, ఇలా ఏ ఉన్నా కానీ దేవుని ముందు తీసుకొచ్చి పెట్టేసేయి. దేవుణ్ణి అడుగు, ఆయనే ఇస్తాడు. Praise the lord. కాబట్టి ఎంతోమంది నాకు చాలా ఆస్తులు కావాలి, పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉండాలి, కార్లు కావాలి, నేను పెద్ద ప్రైమ్ మినిస్టర్ అయిపోవాలి, ఇలా రకరకాలుగా వాళ్ళకి కోరికలు ఉంటాయి. మంచిదే, ఏం తప్పేం లేదు. కానీ అది నాకు మంచిదా కాదా, వీటి ద్వారా నేను దేవునికి ఏదైనా చేయగలుగుతానా, దేవుని కొరకు ఏదైనా సాధించగలుగుతానా అని ఆలోచించండి. దేవుడు ఖచ్చితంగా వాటిని దేవుని చిత్తం అయితే ఖచ్చితంగా చేస్తాడు. లేదు వాటి ద్వారా మీరు దేవునికి దూరమయ్యే స్థితి ఉంటే అవి మీరు సాధించలేరు. దేవుడు అవి ఇవ్వడు మీకు. ఎందుకంటే మీరు దేవునికి దూరం అయిపోతున్నారు కాబట్టి. Praise the lord. నిజానికి ఈ లోకంలో నువ్వు ఏం చేసినా కానీ, ఏం సాధించినా కానీ, ఎంత స్థితికి ఎదిగినా కానీ దేవుణ్ణి మాత్రము పక్కన పెట్టకూడదు. దేవునికి మాత్రం నువ్వు దూరము అయిపోకూడదు.
ఎందుకంటే నీకు రక్షణ ఉండేదే దేవుని దగ్గర, నీకు సమస్తము ఉండేదే దేవుని దగ్గర. కాబట్టి నువ్వు కావాల్సింది పొందుకొని దేవుణ్ణి విడిచిపెట్టేస్తే తర్వాత నీ గతి ఏంటి? నువ్వు నరకంలో పడతావు కదా. నువ్వు ఎంత సంపాదించి ఎంత సంతోషంగా ఉండాలని ఎన్నెన్నో రకాలుగా ప్లాన్ చేసుకొని కూడా చివరికి నరకానికి అది దారి తీస్తుంది అనుకో, దేవుడు ఎలా యాక్సెప్ట్ చేస్తాడు? యాక్సెప్ట్ చేయడు కదా. కాబట్టి నీ కోరికలు, నీ ఆలోచనలు దేవుని చిత్తమా కాదా ఆలోచించుకొని అడుగులు వేయి. దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు. Praise the Lord. అందుకే దేవుడు చెప్తున్నాడు, నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచనన్నీ కూడా నెరవేరాలని నేను చేస్తాను అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. అందుకే దేవుడు చెప్తున్నాడు, నీ కోరికలు ఆయన సఫలం చేస్తాడు, నీ ఆలోచనన్నీ కూడా ఆయన నెరవేరేలా చేస్తాడు అని చెప్తున్నాడు అనమాట. కాబట్టి ఈ సమయంలో నీ ఆలోచన ఏదున్నా సరే, నీ కోరిక ఏదున్నా సరే తీసుకొచ్చి దేవుని యొద్ద పెట్టు. ప్రభా ఇదో నా ఆలోచనలు, ప్రభా ఇదో నా కోరికలు ఇవి, మీ చిత్తమైతే మీకు ఇష్టమైతే వీటిని నెరవేర్చండి, వీటిని జరిగించండి అని చెప్పేసి దేవుణ్ణి అడగండి. ఖచ్చితంగా దేవుడు మీ జీవితంలో అద్భుత కార్యాలు చేస్తాడు. Praise the Lord. మన ఆలోచనల కంటే దేవుని ఆలోచనలు ఉన్నతమైనవి, మన తలంపుల కంటే దేవుని తలంపులు ఇంకా ఉన్నతమైనవి. కాబట్టి దేవుణ్ణి అడగండి, ఆయన యొద్దే పెట్టండి ఏ ఉన్నా సరే. Praise the Lord. ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోండి. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాం. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి ఈ వాక్యము ద్వారా నాతోనూ మాతోనూ అందరితో మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు. అవును తండ్రి, నీ కోరికలు నేను సఫలం చేస్తాను, నీ ఉద్దేశాలు నీ ఆలోచనలు ఏమున్నా కూడా నేను వాటిని జరిగిస్తానని నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ప్రభా, మా ఆలోచనలు, మా కోరికలు, మా తలంపులు ఏ ఉన్నా కానీ అయ్యా, మీకు విరుద్ధంగా, మీకు వ్యతిరేకంగా మిమ్మల్ని బాధించేలా ఉండకూడదు స్వామి. ఆ రీతిగా మమ్మల్ని, మా ఆలోచనలన్నింటినీ కూడా దేవా సరిచేయండి, మమ్మల్ని సరిచేయండి, మమ్మల్ని పరిశుద్ధపరచండి. నడినెత్తి మొదలుకొని అరకాలు వరకు, శిరం మొదలుకొని సిరిపాదం వరకు కూడా మీ పరిశుద్ధ అమూల్యమైన రక్తంతో మమ్మల్ని కడిగి పరిశుద్ధపరచమని దేవా, మా తలంపుల ఆలోచనలు అన్నీ కూడా పరిశుద్ధపరచమని, మీకు అనుకూలంగా ఉండేలాగా సహాయం చేయమని ప్రార్థిస్తూ, కృపను చూపమని, కార్యం చేయమని, క్షేమాన్ని ఇవ్వమని ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోండి. దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.